సేవకు ప్రతిరూపమైన తమ అభిమాన నటుడు మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలను సేవా కార్యక్రమాల రూపంలో జరుపుకోవాలని ఎంతో సంతోషంగా ఉందని మెగాస్టార్ చిరంజీవి సీనియర్ పనులు సానా యేసుబాబు, సానా వీరబాబు పేర్కొన్నారు.
సేవకు ప్రతిరూపమైన తన అభిమాన నటుడు మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలను సేవా కార్యక్రమాల రూపంలో జరుపుకోవాలని ఎంతో సంతోషంగా ఉందని మెగాస్టార్ చిరంజీవి సీనియర్ పనులు సానా యేసుబాబు, సానా వీరబాబు పేర్కొన్నారు. ప్రముఖ సినీ కథానాయకులు పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలను చిరంజీవి సీనియర్ అభిమానులు సానా యేసుబాబు, సానా వీరబాబు ఆధ్వర్యంలో కాకినాడ మెయిన్ రోడ్లోని జగన్నాథపురం వంతెన వద్ద ఘనంగా నిర్వహించారు. ముందుగా మెగాస్టార్ చిరంజీవికి శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేశారు. అనంతరం రెండు వందల యాభై మంది పేదలకు, వృద్ధులకు చికెన్ జాయింట్ బిర్యానీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు సినీ ఇండస్ట్రీలో మకుటం లేని మహారాజు పద్మ విభూషణ్ మెగాస్టార్ జన్మదిన వేడుకలను గత ముప్పై రెండు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాల రూపంలో జరుపుకోవడం జరుగుతుందని, దానిలో భాగంగా ఈ సంవత్సరం రెండు వందల యాభై మంది పేదలకు చికెన్ జాయింట్ బిర్యానీ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. తమ అభిమాన నటుడు పుట్టినరోజు వేడుకలకు సేవా కార్యక్రమాల రూపంలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మెగాస్టార్ చిరంజీవి ఇటువంటి మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకొని ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి అభిమానులు సాన శివ, సాన రాంపడు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సానా వీరబాబు. మా బావ పేరు చెప్పనా?
ఆ, చెప్పండి.
మా బావ పేరు చెప్పనా?
చెప్పండి.
మా బావ పేరు సానా యేసుబాబు. మీ ఇద్దరు కలిపి గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి మేము ఇలా సేవా కార్యక్రమం చిరంజీవి పుట్టినరోజు ద్వారాగా ముప్పై రెండు సంవత్సరాల నుంచి బిర్యానీ పంచి పెడతాం జరిగింది. అలాగే ఈ రోజున మీడియాకి తెలియజేయడం దానికోసం ఒక కేక్ కట్ చేసి అలాగే రెండు వందల యాభై మందికి బిర్యానీ పంచిపెట్టడం జరిగింది. మాకు మాట్లాడటం పెద్ద తెలియదు.
ఆయన అలాగే మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలి.
ఇలాంటి మరిన్ని పుట్టినరోజు ఎన్నో చిరంజీవి గారు జరుపుకోవాలని కోరుతున్నాం.
జరుపుకోవాలి. మెగాస్టార్ చిరంజీవి సానా యేసుబాబు అండి.
మీ పేరు?
మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు ఎన్నో శుభాకాంక్షలు. ఇలా జరుపుకోవాలి. మేము ఎప్పటి నుంచో తొంభై ఐదు నుంచి ఇలా పెడుతున్నాం, సేవా కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం.
గట్టిగా మాట్లాడాలి,
ఈ చుట్టూ టీవీ పబ్లిసిటీ మీడియా తెలియని చేసుకున్నాం అంతే.
మీడియాకి తెలియాలని.
శుభాకాంక్షలు తెలుపుకోవాలి.